ఏజీ చూపించు, ఎక్కడ ఎంత తెచ్చా?
రాయమని
కప్పెట్టేసావా? గోబా ఇదివరకు అయితే గోబలు పెట్టేవాళ్ళు కదండి, ఇప్పుడైతే ఇంక ఇలాగా తుక్కు కప్పెట్టేస్తున్నారు. ఇప్పుడు గాబులు లేవేమో. చక్కెరకేళిలో ఎంత ఉన్నాయి ఇవియా? ఈ మామూలు చూసారా? చక్కెరకేళికల్లో ఒక పది గెలలు తెచ్చాడండి. కొన్ని అయితే కొట్టుకడెట్టేశాడు, కొన్ని ఏమో ఇంటికి తెచ్చాడు. పడిపోయింది. తుక్కేస్తారండి మచ్చ.
లేకపోతే ఉండిపోతాయి.
వేసవకాలం అసలు ఉత్తినే ఎండిపోతాయి కాయలు.
పది సార్లు అట్టుకుంటే మట్ట వచ్చేస్తాయి.
ఆ పక్కన కప్పెట్లో చూడండి,
దుప్పటి
పైన దుప్పటి కప్పుతారా? మరి ఇది వరకు గాబు వేసేవాళ్ళు ఏమోనండి.
బాబు వేయచ్చు. ఇప్పుడు వేస్తలేదమ్మా కాపు.
బాగానే ఉంది. ఇప్పుడైతే ఇలాగా కప్పెట్టేస్తున్నారేమో. పాడండి, ఇటుసిరండి. పండి పక్కెట్టిపోరు ఎండా
ఎప్పుడు
అరక పట్టుకెళ్తారా సెంటర్లోకి?
పడిపో, జాగ్రత్త పడు.
అమ్మా చిన్ని అట్టుపుల్లరకు చూడమ్మా ఎక్కడుందో. బ్యాగ్ ఇక్కడ తీయమని చెప్పాను నేను, తీయండి. ఆ పక్క పెట్టుకుని అలాగే బాటిల్ చూడు ఎలా పాడేశారా. బియ్యం నిన్న ఆడిచ్చామన్నారు కదండి వడ్లు, ఇగోండి బియ్యం వచ్చినాయి చూసారా. ఇవైతే ఆరబెట్టేశారు. ఇందులో ఇప్పుడు ఏపాకన్నా పౌడర్ అన్నా కలిపేసి కలిపి బత్తల్లో పెట్టుకుంటామండి, సంవత్సరం అంతా ఉంటాయి. సాయంత్రం పౌడర్ కలిపినప్పుడు మీకు చూపిస్తాను. అరక ఎక్కడుందండి? ఎక్కడ? ఇటు పక్కన ఇదా? ఇదిగోండి అరక. భోంచేసి వెళ్ళిపోయారా?
ఇంకేమున్నాయి ఇంట్లో కాయలు?
ఏమి లేవు, ద్రాక్ష పళ్ళు అక్కడే ఉన్నాయి. పొద్దున్న
మొదలుపెట్టింది కదా.
పట్టుకెళ్ళిపోతారా? అనంతరం ఎదురుగా భోంచేసి ఇప్పుడే కదా వచ్చారు.
చేస్తాం మరి, అప్పులు వస్తుంది కదా.
సరే అయితే వెళ్ళరండి. పడుకున్నావేంటమ్మా, నీరసం వచ్చిందా ఎండలోను? యా చదువుకుని చదువుకుని నీరసం వచ్చింది. అయినా ఎర్రటి ఎండలో వదిలేస్తున్నారు మధ్యాహ్నం మాటలు. పద్దు ఎందుకు నువ్వు ఎండలో పాని? నేనైతే ఇప్పుడు వచ్చానండి ఇంటికి కొట్టు దగ్గర నుంచి. మా ఆయనగారు ఇందా చూపించాను కదండి, అరటిపళ్ళు తీసుకొచ్చారు చాగోల నుంచి. మామూలుగా ఎల్లో ఇది మామూలుగా ఎల్ల చక్కెర గెల గెల్ల తీసుకొచ్చారండి. పొద్దు నుంచి కాకలు కడుతూనే ఉంటుంది చూసావా, తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఆయనకి అరకు అయితే అరటిపళ్ళకి అరకు పట్టుకెళ్ళారు కదా, ఇప్పుడు భోజనం పెడుతున్నానండి. ఏం కూర అంటే మాది ఈరోజు చూపిస్తానండి. బంగాళదుంప కూర వండానండి. బంగాళదుంప కూర వండి పొద్దున్న పూరీలు వేసాను. వీడియో పెడతాం కుదరలేదు. పూరీలు వేసి కర్రీ వండేసి వెళ్ళాను పుట్ట దగ్గరికి. ఇప్పుడైతే టైం వచ్చి పన్నెండు అవుతుంది. మా ఆయన గారు కూడా గెల్లుచ్చుకుని వచ్చేసారు. చూడండి రైస్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే అన్నం తినేసి భోంచేసి ఒక సూప్ అలా పడుకుని మళ్ళీ వెళ్ళాలండి కొట్టు దగ్గరికి. నిన్న బియ్యం ఆడిచ్చారు కదండి, ఆరబోస్తేమో అవి మళ్ళీ పౌడర్ కలిపి ఎత్తాలి. మా ఆయనగారికి కూడా భోజనం పెట్టేసి మేము భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటామండి. పడుకుని అయ్యో భలేగుంది ఎండ కదా, అసలు ఎండ ఎంత బీభత్సంగా ఉందంటే అంత ఘోరంగా ఉందండి. పది నిమిషాలు బయట నుంచి వెళ్ళిపోతున్నాను ఈ ఎండకే. ఇంకా మార్చిలో ఎలా ఉందంటే ఏప్రిల్ మే ఈ రెండు నెలలు అయితే అమ్మో చాలా దారుణంగా ఉంటాయి ఎండలు బాబోయ్. మొన్న అయితే మా నాన్నగారు వచ్చారండి మొన్న సోమవారం. ఇదిగోండి మాగావి పచ్చడి తెచ్చారు, పచ్చిమాగ అంటండి ఇది. చూసారా ఎలాగుందో. మా అమ్మ కొద్దిగా మామిడికాయలు ఉంటే ఇప్పటికే పట్టిందండి పచ్చిమాగ కింద. చూడండి చాలా బాగుందండి పచ్చిమాగ. ఇప్పటికిప్పుడు ఒక ఒక నెల ఉంటుంది అంతేనండి. నెల కూడా రాదు మాకైతే, పదిహేను రోజులకి అయిపోద్ది పిల్లలతో. డబ్బడం దీని నిండా ఇక్కడ పెట్టింది, ఇక్కడ పెడితే మా చెలుకు కొద్దిగా ఇచ్చి నాకు కొద్దిగా పంపిందంట. పచ్చళ్ళు బాగా పడుద్దండి మా అమ్మగారు అయితే. ఇదైతే మాత్రం ఏంటి ముక్కల పచ్చడే కాకరకాయ, కాకరకాయ ముక్కల పచ్చడి రెండు పట్టిందండి కలిపి. చూడండి ఇప్పుడు ఈ పచ్చడి చాలా బాగా పడుద్ది. ఇలాగ మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు మా అమ్మ కాకరకాయలు తీసుకుని కొన్ని కాకరకాయ ముక్క చూపిస్తాను మీకు. ఇదిగోండి కాకరకాయ చూసారా, బాబాయ్ కాకరకాయ పచ్చడి అసలు చేదే ఉండదు. పైన కొంచెం నీళ్ళు తీసుకుని పట్టేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి అయితే మాత్రం. అందులోనే ముక్కల పచ్చడి ఉంది. పచ్చడి ముక్క చూపించండి మీకు. ఏది ముక్క? మా పిల్లలు ముక్కలు ఏరేసుకుని కడిగేసుకుని మరీ తినేస్తారు. ఏ ముక్క ఉన్నా ఇందులో పచ్చడికాయ పచ్చడి ముక్క ఉంటే చాలండి. ఇదిగోండి పచ్చడి ముక్క. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కాకరకాయని ముక్కల పచ్చడి అంట, మళ్ళీ పడద్దే. మా అమ్మ అన్ని పచ్చళ్ళు కారాలు పెట్టి వడియాలు కట్ట పెట్టి మాకు పంపిస్తుంది. నాకు కొన్ని, మా చెరుకు కొన్ని. సరే పచ్చడి ముక్క అమ్మ కొన్ని మంజూరు ఇవ్వరా పద్దు. ఈ వేసవకాలం పచ్చళ్ళు చేస్తున్నాం, మళ్ళీ దానికి తగ్గట్టు ఎండకి వేడికి ఈ పచ్చళ్ళు తింటే అమ్మో అయినా మానరు ఎవ్వరు. కొత్తగా ఒక నాలుగు రోజులు తింటామండి అంతే. పచ్చడి పట్టిన కొత్తలను పెట్టుకొని నెల రెండు నెలలు తింటాం. తర్వాత పాత పడిపోయి కొందికి తినబుద్ధి అవ్వదు, దాని టేస్ట్ కూడా మారిపోద్ది. దాడికి కూడా చికెన్ మధ్య అన్నం తినేసి కాసేపు అలా వడ్డీకెళ్ళేసి మళ్ళీ కొట్టుకాడికి వెళ్ళాలండి. మా భోజనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా టీ తాగేసి కొట్టు దగ్గరికి వెళ్ళాలి. పది నిమిషాలు అలా పడుకున్నాం అంతేనండి. ఎండకే ఎండ బాబాయ్ అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం ఏంటో కానీ.